నెక్స్ట్ కుష్లావా. కుష్లావా అంటే మీకు ఎవరికి తెలీదు, బట్ సిక్స్టీ ఫోర్ ఇయర్స్ నుంచి ఆటోమొబైల్ ఫీల్డ్లో ఉన్నారు వీళ్ళు. Certain retailing forty years retailing and sale సర్వీస్లో ఉన్నారు. అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ట్రేడింగ్ కానీ వీటన్నిటిలో వీళ్ళు ఆటోమొబైల్లో వెల్ ఎస్టాబ్లిష్డ్ అనమాట. వీళ్ళు ఓ ట్వంటీ ట్వంటీలో మనకి వీళ్ళ క్వాంటమ్ అనేది లాంచ్ అయ్యింది. స్టార్టింగ్ స్టార్టింగ్ టాప్ టెన్ ఈవీలో, total wide India wide top టెన్లో వచ్చింది. ఫెసిలిటీస్ వచ్చేసరికి మనదంతా మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ వచ్చేసరికి వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ అన్నీ మనం ప్రొవైడ్ చేస్తున్నాం. బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, టెస్టింగ్ ప్రాసెస్ కానీ, ఫెసిలిటీ సైజ్ కానీ.
అందరికీ కంగ్రాట్స్. అండ్ మంచిగా తీసుకెళ్తున్న చైర్మన్కి, అలాగే పైలట్ ఫ్యాకల్టీ గారికి, అందరికి కూడా మా జేసీ శ్రీకాకుళం సన్రైజర్స్ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మేము కంటిన్యూ చేస్తున్న సోషల్ యాక్టివిటీస్ కూడా మీకున్న టైంలో, అంటే యాక్చువల్లీ గ్రూప్లో ఆల్రెడీ మిమ్మల్ని యాడ్ చేసి ఉన్నారు, దాంట్లో కూడా మీరు చూసి ఏమైనా జాయిన్ అయితే ఇంకా హ్యాపీగా ఫీల్ ఫీల్ అవుతాం. ప్రతి మంత్ ఎవ్రీ మంత్ చాలా కార్యక్రమాలు చేస్తుంటాం. దాని నెక్స్ట్ అలాగే సైలెంట్ స్టార్స్.
పబ్లిసిటీ అండి. ఇది నా విజిటింగ్ కార్డ్ అండి. I'm the direct vendor of U F O and Cube and INOX, IMAX, multiplex అన్ని కేటగిరీలతో కూడా నేను టైఅప్ అయి ఉన్నాను. ముఖ్యంగా క్యూబ్ యూఎఫ్ఓతో నేను కంప్లీట్గా డైరెక్ట్ వెండర్ అండి. నెక్స్ట్ నా సర్వీసెస్ వచ్చేసి సినిమా థియేటర్లో యాడ్స్ స్క్రీన్ పైన, అలాగే ఆర్టిస్ట్ కాంప్లెక్స్ స్క్రీన్స్ యాడ్, అలాగే న్యూస్ పేపర్లో యాడ్స్, అలాగే ad designing and making, WhatsApp ads, YouTube ads, అలాగే ఆటో అనౌన్స్మెంట్ సంబంధించిన వాయిస్, ఇంకా హోర్డింగ్స్, ఇవి నా సర్వీసెస్ అండి. డైరెక్ట్గా మనం యూట్యూబ్లో యాడ్స్ కూడా నేను ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే వాట్సాప్లో బల్క్ వీడియోస్ అన్నీ కూడా ఉంటాయండి. ఇది నేను టైఅప్ అయ్యే కంపెనీస్ అండి. U F O and P V R, INOX, Cube, Carnival, Muktas and అది కూడా ఉంది. మొత్తం టోటల్గా అన్ని కంపెనీస్తో మనం టైఅప్ అయి ఉన్నాం. Next slide please.
ఇంకా ఎంవీఆర్ పబ్లిసిటీస్ గురించి చెప్పాలంటే టెన్ ఇయర్స్ నాకు రిచ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉందండి. యాడ్ ఫిల్మ్ మేకింగ్లో కూడా ఉంది, యాడ్ షూటింగ్ చేస్తాను. అలాగే థియేటర్లో వాళ్ళకి నచ్చిన థియేటర్లో మన స్క్రీన్ ప్రజెంటేషన్ కూడా వాళ్ళకి నచ్చిన పొజిషన్లో మనం ఇవ్వగలం. అలాగే పబ్లిసిటీ యాడ్స్, అన్ని రకాల పబ్లిసిటీ యాడ్స్ సంబంధించి నాకు ఒక కంప్లీట్గా ఒక అవగాహన అయితే ఉంది. సో అందరికీ బెటర్ సర్వీస్ అయితే నేను ప్రొవైడ్ చేయగలను. రీసెంట్గా మన సక్సెస్ స్టోరీకి వచ్చేసరికి మన దానేటి శ్రీధర్ గారి హాస్పిటల్ ఓపెన్ అయింది కదా, child mother and child care. ఆ హాస్పిటల్ తలకా యాడ్ షూటింగ్ అండ్ యాడ్స్ కూడా మనమే లాగిన్ చేస్తున్నాం. This is my success story. ఎందుకంటే అంత పెద్ద వ్యక్తి మనల్ని పిలిచి యాడ్ ఇచ్చారంటే మనలో ఒక ప్రత్యేకత, మనలో ఒక ఒక పర్సనలిజం లేకుండా ఇవ్వరు కదా. అలాగే S V grand convention resort Satish గారు కూడా నాకు ఆ ఆపర్చునిటీ ఇచ్చారు. ఆయన మొత్తం రిజిస్టర్ చేసాం మనమే. అలాగే వందన షాపింగ్ మాల్, సంస్కార్ ఇంటర్నేషనల్ స్కూల్, ఐతం టెక్కలి. ఈ ఐతం టెక్కలి చెప్పాలంటే యాక్చువల్గా వీళ్ళు లాస్ట్ ఇయర్ నన్ను అప్రోచ్ అయ్యారు. ఈ ఇయర్ ఫార్టీ థియేటర్స్ అండి టోటల్గా శ్రీకాకుళం మొత్తం నలభై థియేటర్లో ట్వంటీ సెకండ్స్ యాడ్ అని మనం డిస్ప్లే పెట్టాం అప్ టు టూ మంత్స్ అండి. అలాగే జిఎన్ జ్యువెలర్స్, జిఎన్ జ్యువెలర్స్ మనం ఆల్రెడీ టైఅప్ అవుతున్నాం. మనం కంటిన్యూగా ఒక టూ ఇయర్స్ నుంచి వాళ్ళ యాడ్స్ అని మనమే ప్రమోట్ చేస్తున్నామండి. అలాగే నర్సంపేట జిఎన్ఆర్ జ్యువెలర్స్ కూడా మనమే ప్రమోట్ చేస్తున్నాం. అలాగే వరహాలక్ష్మి మోటార్స్ మీ అందరికీ తెలుసు, మన ఇక్కడ యమహా షోరూమ్ ఉంది. ఆయన రాయుడు సురేష్ బాబు గారు ఇంచుమించుగా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నాతో జర్నీ చేస్తున్నాడు. ప్రతి సీజన్కి ప్రతి టైంకి మనమే పెడుతుంటాం ఆయన యాడ్స్. సో ఇది మన సక్సెస్ స్టోరీ. నాకు ఎలాంటి కనెక్ట్స్ కావాలనుకుంటే colleges, schools, hospital and jewellery showrooms, real estates, newly opening showrooms, ఇంకా అప్కమింగ్ అంటే ఇంకా shortly opening offer ads, whatever maybe anything అండి. ఎవరి బిజినెస్కైనా కంపల్సరిగా యాడ్ అవసరం ఉంటుంది. వాళ్ళందరూ కూడా నా కస్టమర్లే. సో మీ కనెక్ట్ అండ్ కనెక్ట్ కాంటాక్ట్లో ఎవరైనా ఉంటే, ఎవరైనా బిజినెస్ ఓపెన్ చేస్తే నా పరంగా ఒక మాట వాళ్ళకి, మీకు ఏమైనా పబ్లిసిటీ అవసరం అయితే మా మెంబర్ ఉన్నారని మీరు ఒక చిన్న రిమైండింగ్ చేసి నాకు కనెక్ట్ నాకు షేర్ చేస్తే నేను ఫాలోఅప్ చేసుకోగలను. And why choosing theatre ads? Publicity చాలా ఉన్నాయి, పేపర్ యాడ్స్ ఉన్నాయి, ఇంకా పాంప్లెంట్స్ ఉన్నాయి, ఇంకా ఫ్లెక్సెస్ ఉన్నాయి, ఇంకా సో మెనీ ఉన్నాయండి. బట్ థియేటర్ యాడ్స్ ఎందుకు? థియేటర్ అనేది లో కాస్ట్ అండి, చాలా తక్కువ ప్రైస్కి బెస్ట్ విజిబిలిటీ ఇచ్చే సర్వీస్ థియేటర్ అండి. ఎలా అంటే కేవలం మనకి three thousand five hundred four thousand రూపీస్లో ఒక నెలంతా వాళ్ళకి నచ్చిన థియేటర్లో స్క్రీన్ పై మనం యాడ్ చేసుకోవచ్చు. ఫోర్ థౌసండ్ రూపీస్ అంటే మనకి on and average per day ఎంత పడుతుంది సార్? వన్ ఫార్టీ అలా పడుతుంది. సో అది కూడా మనం నాలుగు షోలు డివైడ్ చేస్తే ఒక షోకి థర్టీ ఫైవ్ రూపీస్ కన్నా ఎక్కువ పడటం లేదు. సో ఒక ముప్పై ఐదు నలభై రూపాయలు, యాభై రూపాయలకి ఒక మంచి బ్లాక్ బస్టర్ మూవీ వెయ్యి కోట్లతో తీసిన సినిమా ఆడుతున్న థియేటర్లో యాభై రూపాయలకి మనం ఆ స్క్రీన్ పైన మన యాడ్ ప్రమోషన్ విత్ సౌండ్ సిస్టమ్తో అంటే చాలా లో కాస్ట్, అవునా కదా సార్?
అలాగే connect all type of audience. థియేటర్స్కి అన్ని రకాల అన్ని వర్గాల ప్రేక్షకులు వస్తారండి. ముసలోళ్ళు వస్తారు, యూత్ వస్తారు, అందరూ ఫ్యామిలీస్ వస్తారు, అందరూ వస్తారు. సో అందరికీ కనెక్ట్ అవుతుందండి. అలాగే not skippable. మనం టీవీలో యాడ్స్ చేసుకుంటే ఏదైనా యాడ్ వస్తే వెంటనే మనం స్కిప్ చేసేస్తాం, అవునా? నచ్చదు మనకి యాడ్ చూడడానికి, బోర్ కొట్టేస్తుంటాం. కానీ థియేటర్లో స్కిప్ చేయలేక అవ్వదు, చచ్చినట్టు చూడటమే. సో అందరూ కంపల్సరీ చూస్తారు. అలాగే better price and best quality. Quality పరంగా వచ్చేసరికి ఒక థియేటర్ డిటిఎస్ సౌండ్లో థియేటర్ ఉంటే మన యాడ్ కూడా డిటిఎస్లోనే ప్లే అవుతుందండి. ఎందుకంటే ఇది మనకి డైరెక్ట్ సాటిలైట్ నుంచి యాడ్ టెలికాస్ట్ అవుతుంది, థియేటర్లో పెన్ డ్రైవ్లో పెట్టిన యాడ్ కాదు. సో సాటిలైట్ నుంచి మూవీ అయితే ఏ క్వాలిటీలో ప్రజెంటేషన్ అవుతుందో మన యాడ్ కూడా అదే క్వాలిటీలో డిస్ప్లే అవుతుందండి. సో ఆ క్వాలిటీ వస్తుంది. అలాగే super visibility and best theatre sound system. High budget movies like ఇప్పుడు వెయ్యి కోట్ల సినిమా సలారు, ఆర్ఆర్ సంథింగ్, ఇప్పుడు ఈ మధ్య వచ్చిన మూవీస్ పుష్ప, ఇవన్నీ ఇవన్నీ అంత కాస్ట్లీ మూవీస్ ఆడుతున్న థియేటర్లు కూడా మనం ఫోర్ థౌసండ్ రూపీస్కి మీ యాడ్ అనేది మన థియేటర్ లాగించేయచ్చు. వెయ్యి కోట్లు ఎక్కడ, నాలుగు వేలు ఎక్కడ మనం ప్రజెంటేషన్ పెట్టుకోవడానికి. అలాగే లో కాస్ట్ యాడ్స్, అన్ని యాడ్స్లో కూడా ఇది లో కాస్ట్ అండి. ఇది చూడండి ఒకసారి. ఇప్పుడు మన శ్రీకాకుళంలో వచ్చేసి ఒక రామలక్ష్మణ థియేటర్ తీసుకుందాం. రామలక్ష్మణ థియేటర్ సిట్టింగ్ వచ్చేసి మనకి seven fifty up to eight hundred అండి. అంటే ఇంటూ ఫోర్ అంటే three hundred views per per day, మూడు వేల వ్యూస్ అండి. ఇంటూ ట్వంటీ ఎయిట్ డేస్ అంటే ఎయిటీ ఫోర్ థౌసండ్ వ్యూస్. కేవలం ఎయిటీ ఫోర్ థౌసండ్ వ్యూస్ అనేది మనం నాలుగు వేల రూపాయలకే అందిస్తున్నాం క్లయింట్కి. మీకు చెప్పాను కదా, నేను ఆల్రెడీ డైరెక్ట్గా వెంటనే అండి క్యూబ్కి యూఎఫ్ఓ శాటిలైట్కి. అలాగే కస్టమైజ్డ్ యాడ్ ఫిల్మ్ మేకింగ్ కూడా చేస్తాం. అంటే చాలా మందికి వ్యాపారం అయితే స్టార్ట్ చేస్తారు, వాళ్ళు ఎలా ప్రమోట్ చేసుకోవాలి, వాళ్ళ యాడ్ ఎలా చూపించుకోవాలి, వాళ్ళ అంటే వాళ్ళ మనసులో ఉంటుంది కానీ చెప్పలేరు, దాన్ని స్క్రీన్ రూపంలో చూపించలేరు. బట్ మనం ఏం చేస్తామంటే ఒక అడ్వర్టైజ్మెంట్ ఇదే కాదండి, మనం వాళ్ళకి అడ్వైస్ కూడా ఇస్తాం. మీ యాడ్ని ఇలా పెట్టుకోండి, ఇలా చేసుకోండి, ఈ సర్వీస్లో ఇవి చూపించండి, అవి చూపించండి, ఇలా చూపిస్తే ఎలివేట్ అవుతుంది. సో అలాంటివన్నీ మనం ఆయనకి చెప్పి కస్టమైజ్డ్ యాడ్ అనేది మనం ప్రిపేర్ చేస్తాం. సార్ బ్యాక్ చేస్తాము. అలాగే బెటర్ ప్రైస్, ఒక టెన్ థియేటర్స్ కానీ ఫైవ్ థియేటర్స్ కానీ దాటి పెడితే వాళ్ళకి ఒక మంచి ప్రైస్ అనేది ప్రొవైడ్ చేస్తాం. అలాగే ఒక టెన్ థియేటర్స్కి అలాగే పొజిషన్ కూడా, అంటే రెండు పొజిషన్స్ ఉంటాయండి. వన్ మినిట్, రెండు పొజిషన్స్ ఉంటాయి, ఇంటర్వెల్ ఉంటే స్టార్టింగ్ ఉంటాయండి. సో ఏ పొజిషన్ కావాలో కస్టమర్లో ఆ పొజిషన్లో ఒక మంచి పొజిషన్ అనేది నేను ఇస్తాను అనమాట. అలాగే స్క్రిప్ట్ ప్రిపేర్ ఫాస్ట్, ఎవరైనా యాడ్ మనకు కావాలనుకుంటే ఫాస్ట్గానే వాళ్ళ తన స్క్రిప్ట్ మనం ప్రిపేర్ చేస్తాం. అండ్ వాళ్ళ యాడ్ కూడా మనం స్పీడ్గా రెడీ చేస్తాం. ఇంకా చెప్పొచ్చేదంటే చెప్పొచ్చేదంటే ఈ సెప్టెంబర్లో మనకి ఒక బ్లాక్ బస్టర్ మూవీస్ అయితే.